భార్యాభర్తలుగా ఒక్కటైనా కార్తీక్ దీప ప్రెగ్నెంట్ అయిన దీప షాక్లో జ్యోత్స్నా పారిజాతం ఆనందంలో అనసూయ కాంచన దాసు. ఇంతకు ఏం జరిగింది అసలు? భార్యాభర్తలుగా కార్తీక్ దీప ఒకటవడమేంటి, దీప ప్రెగ్నెంట్ అవ్వడమేంటి, అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే శివనారాయణ దగ్గర ఛాలెంజ్ చేసి ఇంకా దీపతో అనసూయ కాంచనతో సహా ఇంకా అందరూ కూడా అక్కడి నుంచి బయటికి వచ్చేస్తారు. ఇంకా బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం కార్తీక్ అని చెప్పనేసరికి ఇంకా అందరినీ కూడా ఒక చోట కూర్చోబెట్టి నేను ఇప్పుడే వస్తానుండండి అమ్మా అంటూ ఇంకా కార్తీక్ అయితే ఒక పార్కులో వాళ్ళందరినీ కూర్చోబెట్టి భోజనం తీసుకురావడానికి వెళ్తారు. ఎందుకంటే మధ్యాహ్నం సమయం అయినప్పుడు వంట చేసుకుని భోజనాలు కూడా చేయకుండా కూర్చుంటారు కాబట్టి ఇంకా ఆకలితో ఉంటారని భోజనం తీసుకొస్తాడు. తీసుకొచ్చి అందరూ భోజనం చేయండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ కార్తీక్ వెళ్తాడు. కార్తీక్ భోజనం చేయకుండా వెళ్ళాడని దీప కూడా చేయకుండానే ఉంటుంది. కార్తీక్ చుట్టుపక్కల కొంచెం దూరంలో ఇల్లులు ఎక్కడెక్కడ ఉన్నాయా అని మొత్తం చూస్తాడు. ఒక చోట ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఇంకా వాళ్ళతో అడ్వాన్స్ అది ఇవ్వలేమని చెప్పనేసరికి సరే బాబు ఎప్పుడు వస్తారు అనగానే ఇప్పుడే వస్తాము అని చెప్పాను కానీ సరే బాబు అని చెప్పి ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు సరే అని చెప్పాను కానీ సరే అని ఇంకా పార్కు దగ్గరికి వస్తాడు కార్తీక్. అలా వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళా కార్తీక్ అనగానే రామ్మ మనం ఇంటికి వెళ్దామని కానీ ఏ ఇంటికి అని చెప్పాను కానీ వేరొక ఇల్లు అద్దెకి తీసుకున్నాను ఆ ఇంటికి అని చెప్పాను కానీ మీరు భోజనం చేయలేదు కదా కార్తీక్ బాబు అని చెప్పాను కానీ నువ్వు చేసావా దీప అనగానే లేదు కార్తీక్ బాబు అని చెప్పనేసరికి సరే అక్కడికి వెళ్ళి అక్కడ తిందామని ఇంకా అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా అక్కడే పక్కనే చిన్న షాప్ అయితే ఉంటుంది. షాప్ ఉండేసరికి బాబు మీరు బతికి చెడ్డ వాళ్ళ ఉన్నారు, మీకు ఏదైనా సహాయం కావాలంటే మేము చేస్తాము, పక్కనే ఒక షాప్ ఉంది, మీకు ఏదైనా టిఫిన్ అది ఏమన్నా అలవాటు ఉంటే అనగానే టిఫిన్ సెంటర్ పెట్టుకుందాం కార్తీక్ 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 గారు కార్తీక్ బాబు అని చెప్పనేసరికి సరే నీ ఇష్టం దీప అని చెప్పనే కానీ పక్కనే మొత్తం అంతా క్లీన్ చేసి అక్కడే చిన్న టిఫిన్ సెంటర్ పెట్టుకుంటారు. ఉన్నంతలోనే టిఫిన్ సెంటర్ పెట్టుకుని ఇంకా అలా చేసుకుంటూ ఉంటారు. కార్తీక్ మాత్రం ఏదో చెయ్యాలి, సంవత్సరం లోపు ఇయర్ ఆఫ్ the award తీసుకోవాలి అంటే నేను ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి కార్తీక్ బాబు ఏం ఆలోచిస్తున్నారు అనగానే తాతయ్యతో చేసిన ఛాలెంజ్ గురించి ఆలోచిస్తున్నాను, ఎలా చేయాలి ఏం చేయాలి అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పనేసరికి కాశీ స్వప్న వెతుక్కుంటూ వస్తారు. అన్నయ్య అని చెప్పనేసరికి స్వప్న అయితే పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. బాధపడద్దు స్వప్న అని చెప్పనగానే నువ్వు ఛాలెంజ్లో గెలుస్తావన్నయ్య, ఖచ్చితంగా గెలుస్తావు అని చెప్పనేసరికి ఇంకా తన సర్టిఫికెట్స్ కాస్త బ్యాంక్లో పెట్టి మేనేజర్తో మాట్లాడతాడు. ఇంటి కాగితాలు అనగానే నేను అక్కడ అర్థం చేసుకున్నాను కార్తీక్, మీకు నేను హెల్ప్ చేస్తాను, అది షూరిటీ లేకుండా లోన్ అయితే ఇప్పించగలను, కానీ మీరు ఏదైనా నాకు తాకట్టు పెట్టాలి అనగానే నేను చదువుకుని వచ్చిన లండన్ నుంచి వచ్చిన సర్టిఫికెట్స్ ఉన్నాయి అవి అనగానే సరే ఎడ్యుకేషన్ లోన్ అయితే ఇప్పిస్తాను అని చెప్పి ఇంకా మేనేజర్ అయితే పర్సనల్గా మాట్లాడి మరీ హెడ్ ఆఫీస్ తోటి ఇంకా కార్తీక్ అయితే ఒక థర్టీ ల్యాక్స్ వరకు లోన్ అయితే ఇప్పిస్తాడు ఎవ్రీ మంత్ కట్టుకునేటట్టు. ఇంకా అలా లోన్ ఇప్పించేసరికి ఆ లోన్తో కాస్త చిన్న ఆ హోటల్ కాస్త కొంచెం పెద్దది రెస్టారెంట్ పెడతారు. ఇంకా అందరూ కూడా అందులో కష్టపడతారు. పని వాళ్ళని ఎవరిని కూడా ఎక్కువగా పెట్టకుండా చాలా తక్కువగానే పెట్టి కష్టపడతారు. ఇంకా అలా కష్టపడేసరికి ఇంకా అక్కడ ఫుడ్ కూడా బాగుందని, చిన్న హోటల్ అయినా ఫుడ్ చాలా బాగుందని అందరూ కూడా చెప్పుకుంటారు. కాశీ స్వప్న కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తారు. వద్దని ఎంతలా చెప్పినా కార్తీక్ మేము మామూలుగానే హెల్ప్ చేస్తున్నామన్నయ్య, మేమేమీ తాతయ్య గారికి సంబంధించిన వాళ్ళం కాదు కదా, మేము వాళ్ళకి సంబంధించిన వాళ్ళం కాదు కాబట్టి మీకు హెల్ప్ చేయొచ్చని వాళ్ళు హెల్ప్ చేస్తారు. అలా హెల్ప్ చేసేసరికి చాలా సంతోషపడతారు. ఇంకా అలా సంతోషపడేసరికి ఇంకా ఆరు నెలలు వచ్చేసరికి ఆ రెస్టారెంట్ బాగా క్లిక్ అవుతుంది. ఇంకా ఊళ్ళో ఏ రెస్టారెంట్ దగ్గర ఫుడ్ బాగుంది అనగానే పలానా చోట డిస్టెన్స్ దూరమైనా కానీ ఫుడ్ మాత్రం చాలా బాగుంటుంది అని చెప్పనేసరికి ఆ రెస్టారెంట్ దగ్గరికి కాస్త వెళ్తారు. అందరూ కూడా మీ దగ్గర ఫుడ్ చాలా బాగుంది, మాకు కావాల్సిన ఫుడ్ అంతా మీరే డెలివరీ చేయండి అని ఒక ఆఫీస్ వాళ్ళు అయితే అగ్రిమెంట్ కుదుర్చుకుంటారు కార్తీక్ తోటి. ఎందుకంటే కొంత కొన్ని ఆఫీసుల్లో భోజనాలు కూడా ఆఫీస్ వాళ్ళే పెడుతుంటారు కదా, అలాంటి కాంట్రాక్ట్ ఒకటి కార్తీక్కి వస్తుంది. అలా అలా ఇంకా రెండు మూడు కాంట్రాక్ట్లు అలాగే కార్తీక్ వస్తాయి. జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి కూడా ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకున్న కాంట్రాక్ట్ కూడా క్యాన్సిల్ చేసి వీళ్ళకే ఆ కాంట్రాక్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకా ఆ రకంగా కార్తీక్ దీప ఇద్దరు కూడా పగలంతమాను కష్టపడి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక రోజు అయితే దీప రోజు కొంచెం నీరసంగా ఉందనగానే నువ్వు ఇంటి దగ్గర ఉండు దీప, మేమంతా వెళ్తామని అందరూ వెళ్ళిపోతారు. దీప మాత్రమే ఇంటి దగ్గర ఉంటుంది. అప్పుడే దాస్ అయితే వస్తాడు. ఏంటమ్మా దీప నువ్వు వెళ్ళలేదనగానే లేదు బాబాయ్ కొంచెం నీరసంగా ఉండి ఉండిపోయాను అనగానే ఇది ఒకందుకు మంచిదేనమ్మా, నీకొక ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఏంటి బాబాయ్ అని చెప్పనగానే మీరు ఇలా రోడ్డు మీదకి రావడానికి కారణం ఎవరో తెలుసా అని చెప్పనేసరికి ఎవరు అని మేమేమీ అనుకోవడం లేదు బాబాయ్ అని చెప్పనగానే ఎవరు అని నువ్వు అనుకోకపోవచ్చమ్మా, అది నీ మంచితనం, కానీ ఎవరు అనే విషయం చెప్పడం నాకు నా కర్తవ్యం కదా అని చెప్పాను. కానీ ఏంటి బాబాయ్ ఏంటి మీరు అనేది అని చెప్పనేసరికి, అవునమ్మ దీప, నేను చెప్పేది నిజమే. ఎవరు అని నువ్వు అనుకుంటున్నావు కదా, మీరు ఈరోజు ఈ పొజిషన్కి రావడానికి కారణం జ్యోత్స్న. జ్యోత్స్న ఇదంతా చేసిందనగానే కార్తీక్ బాబు మీద ప్రేమతో నా బాబాయ్ అనగానే కాదు, నీ మీద పగతోని అనగానే నా మీద ఎందుకు పగ బాబాయ్, కార్తీక్ బాబుని పెళ్లి చేసుకున్నానా అని అనేసరికి కాదు, నువ్వు ఎక్కడ తిరిగి ఆ ఇంట్లో అడుగు పెడతావేమోనన్న భయంతోనే ఇదంతా చేసిందనగానే నేను ఆ ఇంట్లో అడుగు పెట్టడం ఏంటి బాబాయ్, అసలు జ్యోత్స్న నన్ను ఇంతలా పగపట్టడానికి కారణం ఏంటి అనగానే నువ్వే అసలైన వారసురాలివి కదా, నువ్వు గనక ఆ ఇంట్లో అడుగు పెడితే జ్యోత్స్న పరిస్థితి రోడ్డు మీదకి వచ్చేస్తుందన్న భయంతోనే జ్యోత్స్న ఈ రకంగా చేస్తుందనగానే నేను అసలైన వారసురాలనేంటి బాబాయ్, అసలు ఏం మాట్లాడుతున్నావు, నేనేంటి వారసురాలేంటి, మా నాన్న చనిపోయాడు కదా అనగానే చనిపోయిన మీ నాన్న కుబేరే నీ కన్న తండ్రి అని అనుకుంటున్నావా? నీ కన్న తండ్రి తల్లి ఇద్దరు కూడా ఉన్నారు. నీ కన్న తల్లిదండ్రులు ఎవరో చెప్పనా? సుమిత్ర దశరథు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది దీప. ఏంటి బాబా ఏంటి మాట్లాడుతున్నావు అనగానే నిజం మాట్లాడుతున్నాను, నువ్వు కుబేర్ కన్న కూతురివి కాదు. మా అమ్మ చేసిన మోసం గురించి నీకు తెలిస్తే నువ్వెలా చూస్తూ ఉండవని మొత్తం విషయం అంతా చెప్పేసరికి అంటే అంటే కార్తీక్ బాబు నా బావ అని చెప్పాను కానీ అవును, మీ ఇద్దరికీ పెళ్లి చేయాలని కాంచనమ్మ ఇటు దశరథు దశరథ అన్నయ్య మాట ఇచ్చిపుచ్చుకున్నారు. ఆ భగవంతుడు వాళ్ళ మాటని గెలిపించాలని జ్యోత్స్నతో ఎన్నిసార్లు పెళ్లి కుదరాలని ప్రయత్నాలు చేసినా కార్తీక్ బాబు నీ మెళ్ళో తాళి కట్టాడు, నీ కోసం ఇదంతా చేస్తున్నారు. నువ్వు కార్తీక్ బాబుని భార్య భర్తగా యాక్సెప్ట్ చేయాల్సిందే. కార్తీక్ బాబు నీకేమీ ఆపద్ధర్మంగా ఉన్న భర్త కాదు. ఆ భగవంతుడు మీ ఇద్దరి జాతకాలని కలిపి రాశాడు. ఏమి కార్తీక్ బాబుకి నీకు రాసి పెట్టి ఉంది కాబట్టే జరిగింది అని నీ బావ నీ సొంతమైన వ్యక్తి. జ్యోత్స్న బావను నువ్వు లాక్కోవడం కాదు, నీ బావ నీ బావని నీ భర్తని జ్యోత్స్న లాక్కోవాలని చూస్తుంది. ఈసారి నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నీ ఇష్టమని చెప్పి అక్కడి నుంచి కాస్త దాసు వెళ్ళిపోతాడు. ఇంకా ఆ రోజు నుంచి దీప నిర్ణయం తీసుకుంటుంది, కార్తీక్ బాబు నా భర్త, నా బావే నా భర్త అయ్యాడు, అప్పుడు నేను ఎందుకు దూరంగా ఉండాలి? నా బావని నేను పెళ్లి చేసుకున్నాను, అందులో ఎవరి స్వార్థం వెనక నేను లేను కదా. జ్యోత్స్నే నా నా పట్ల మోసం చేస్తుంది, నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని నేను లాక్కోలేదు అని చెప్పి ఇంకా దీప అనుకుని కార్తీక్కి దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దీపలో వచ్చిన మార్పుని కార్తీక్ కూడా గమనిస్తాడు. దీపేనా నిజంగా దీపేనా ఇలా మారింది అంటే నన్ను భర్తగా యాక్సెప్ట్ చేస్తుందా దీప, నన్ను భర్తగా యాక్సెప్ట్ చేసి అందుకే నా దగ్గరికి వస్తుందా అని చెప్పి కార్తీక్ అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న కార్తీక్ ఒకరోజు దీప కార్తీక్లు ఇద్దరు కూడా ఒకటవుతారు. ఒకటవ్వడంతో ఇంకా దీప కార్తీక్కి ఆ రోజే జరిగిన విషయం అంతా చెప్తుంది. అంటే నేను నీ భావనను తెలిసాక నువ్వు నా దగ్గరికి వచ్చావా అనగానే, అవును కార్తీక్ బాబు, ఇన్ని రోజులు జ్యోత్స్న భావన నేను లాక్కున్నానని జ్యోత్స్న నా మీద పగ పెంచుకుంది అనుకున్నాను. కానీ నా బావే నా సొంతమం చేసుకోవడానికి ఎవరినో ఎందుకు బాధ పెట్టాలి అని నేను అనుకోవడం ఏంటి? అయినా అది బాధపడితే నాకేంటి, దానికి నాకు ఏంటి సంబంధం? నా బావే నా భర్త అయ్యాడు అని సంతోషంగానే మిమ్మల్ని నా భర్తగా యాక్సెప్ట్ చేశాను అని చెప్పి దీప చెప్పేసరికి చాలా సంతోషపడతాడు కార్తీక్. ఈ విషయం గురించి అనగానే ఎవరితోటి చెప్పలేదు కార్తీక్ బాబు అనగానే సమయం వచ్చినప్పుడు చెప్దాంలే అని చెప్పి ఇంకా దీప కార్తీక్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళిద్దరూ అలా సంతోషంగా ఉండేసరికి అనసూయ కాంచన చాలా సంబరపడతారు. దీప కార్తీక్ ఇద్దరు ఎప్పటికీ ఇలాగే కలిసిమెలిసి ఉండాలి, కష్టాలైనా సుఖాలైనా ఎప్పుడు వీళ్ళిద్దరూ విడిపోకూడదు అని అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న తర్వాత అందరూ కూడా రెస్టారెంట్కి వెళ్ళిపోతారు. దీప కార్తీక్ ఇద్దరు కూడా రెస్టారెంట్కి వెళ్ళి హ్యాపీగానే వెళ్ళడం రావడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఒకరోజు దీప రెస్టారెంట్లోనే కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోయేసరికి ఏం జరిగింది అని చెప్పాను కానీ అప్పుడే ఆ రెస్టారెంట్కి ఒక డాక్టరు ఫుడ్ తినడానికి వస్తారు. నేను డాక్టర్ని, నేను చెక్ చేస్తానంటూ డాక్టర్ వచ్చి చూసేసరికి కంగ్రాచులేషన్స్ మిస్టర్ కార్తీక్, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పనేసరికి కార్తీక్ సంతోషపడిపోతాడు. కార్తీక్ ఆనందానికి అవధులు ఉండవు. నిజమా డాక్టర్ అని చెప్పాను కానీ ఎస్ షీష్ ప్రెగ్నెంట్ అని చెప్పనేసరికి చాలా సంతోషపడిపోతాడు. ఇంకా సంతోషంలో దీప ఆవిడ కొంచెం రెస్ట్ కావాలి అని చెప్పాను కానీ ఓకే తనకి ఎలాంటి పని చెప్పమని చెప్పనేసరికి నేను కొన్ని మెడిసిన్స్ రాసిస్తాను, మీరు అవి వాడిన తర్వాత ఒకసారి నా హాస్పిటల్కి తీసుకురండి అని చెప్పనేసరికి సరే డాక్టర్ చాలా thanks అని చెప్పి చాలా సంతోషపడిపోతాడు. ఇంకా ఆ వార్త ఆ నోట ఈ నోట ఈ వార్త కాస్త జ్యోత్స్న చెవిన పడడంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. బావను ఆస్తిని రెండింటినీ కూడా వదులుకోకూడదనుకున్నాను, బావ నా చేయి జారిపోయాడు, ఆస్తిని కూడా నా చేయి జారకుండా అయినా చూసుకోవాలి, ఆస్తిని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు అని చెప్పి ఇంకా జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న జ్యోత్స్న చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా కార్తీక్ దీపాలను మాత్రం విడదీయడానికి ఎలాంటి ప్రయత్నం కూడా సక్సెస్ కాదు. ఇంకా జ్యోత్స్న ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. దీప ప్రెగ్నెంట్ అవ్వడంతో కాంచన అనసూయ అందరూ కూడా సంతోషపడతారు. కాంచన అయితే తన కొడుకు వారసురాలు వారసుడు వస్తున్నాడు, ఆల్రెడీ అమ్మాయి ఉంది కాబట్టి అబ్బాయి పుడితే బాగుండు అని అనుకుంటూ ఉంటుంది కాంచన. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి కార్తీక్ సంవత్సరం తిరిగేసరికి తాతయ్యకి ఛాలెంజ్ చేసినట్టుగా అవార్డు విన్నర్ అవుతాడా? మరి అవ్వడానికి ఇంకా కార్తీక్ ఏం కష్టపడతాడు, ఎలా కష్టపడతాడు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.